నమస్తే రైతు మిత్రులు అందరికీ నమస్తే. నా పేరు బాలాజీ, మీరు చూస్తున్నది Balaji village agriculture YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే రైతులు, మొక్కజొన్న రైతులు అల్లాడిపోతున్న రైతులు. విషయం ఏంటంటే ఒక ఎకరానికి ఇరవై క్వింటాల నుంచి ఇరవై ఐదు వస్తున్నాయి, కొంతమందికి అయితే పదిహేను క్వింటాలే వస్తుంది. కానీ ఇక్కడ కౌలు ఎకరానికి కౌలు చేసే రైతు మాత్రం కౌలు ఇరవై వేలు ఇచ్చి మళ్ళీ పెట్టుబడి పెట్టి ఇత్తనాలు తెచ్చి దుక్కి దున్నిచ్చి ట్రాక్టర్లకు, ఇత్తనాలకు, మందు పెస్టిలైజర్కు, కూలోళ్ళకు, నాగలకు ఇవన్నీ చేపించి చేస్తే లాస్ట్కి వచ్చేది జీరో అన్నట్టు. ఎంత వస్తున్నాయి మొత్తం లెక్క వేస్తే నలభై నుంచి నలభై ఐదు వేలు వస్తున్నాయి ఒక ఎకరానికి, లేకపోతే ముప్పై వేలు వస్తున్నాయి కొంతమందికి. అందులో ఆరు కాలాలు కష్టం చేసినాక ఎంత మిగిలిందో మీరు ఒక్కసారి లెక్క కట్టుకోండి. అది ఎంత బాధాకరమైన విషయం, అది ఎవ్వరికీ అర్థం కావట్లేదు. కాబట్టి ఒక్కసారి రైతు పక్షాన ఉండి ఆలోచించండి. ఏ పాలకులైనా ఏ అధికారులు అయినా ఒకసారి రైతుని ప్రేమించే వాళ్ళు ఒకసారి ఆలోచించి లెక్క చేసి చేయండి. అట్నే అలాగే వరి చేను, వరి కూడా అంతే. ఫస్ట్ కాంచి మనం ఇత్తనం బస్తా కాంచి చూసుకుంటే కౌలుకు ఒక ఎకరానికి మాకెళ్ళి పొలానికి అయితే పదివేలు ఇస్తున్నారు. ఆ పదివేలు ఇచ్చినాక మనం పెట్టుబడి ఇత్తనం పోసి నాటు పెట్టించి నాటుకు ఐదు వేలు, కోతకు ఒక రెండు మూడు వేలు, మళ్ళీ చూస్తే ఇట్లాగే చూస్తే మన పెస్టిలైజర్కి పెస్టిస అంటే పైన కొట్టే మందులకు ఇవన్నీ చూసుకుంటే ఎకరానికి ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు వస్తుంది. అలాగే సుమారు ఒక ఐదు ఎకరాలు పొలం ఉంటే మనకు ఒక మొత్తం టోటల్ వచ్చేసి అమౌంట్ ఫుల్ అమౌంట్ వచ్చినా కూడా రెండు లక్షలు రెండు లక్షల యాభై నుంచి వస్తాయి ఐదు ఎకరాల పొలానికి. అందులో మనం పెట్టుబడి పెట్టేది ఒక ఎకరానికి ముప్పై ఐదు వేలు చూసుకున్న ఐదు ముప్పైలు లక్ష యాభై లక్ష ఎనభై అంటే ఐదు ఎకరాల పేరు మీద ఒక ఇరవై ముప్పై వేలు యాభై వేలు మిగులితే ఒక రైతు ఏం చదివించుకుంటాడు? ఒక బిడ్డల్ని, కొడుకుల్ని, స్టూడెంట్ని ఏం పెళ్ళిళ్ళు చేస్తాడు, ఏం చేస్తాడు? అందుకనే రైతుని కాపాడండి ఎప్పుడైనా. చూడండి ఒకసారి మీరు ఇది వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయం ఏంటంటే మనకు మిర్చి తోట పోయిన సంవత్సరం లాస్ వచ్చిందని రైతులు ఏం చేశారంటే మొక్కజొన్నకి వెళ్ళారు, కొంతమంది పత్తికి వెళ్ళారు. అయినా కూడా మొక్కజొన్న కూడా జీరో. అంటే ఎంత బాధాకరమైన విషయం చూడు. రైతు ఎవరికి చెప్పుకోలేడు. అతనికి తిండి ఉన్నా లేకున్నా మాసిపోయిన బట్టల మీద కోడి కూసే రాత్రి లేచి పిల్ల జల్ల ముసలి ముతక మొత్తం చేసి అందరు పోయి చేనులో పోయి పనిచేస్తే మనకు ఆరు కాలాలు కష్టపడి మన దేశానికి అన్నం పెట్టే రైతుగా మారితే అతనికి మాత్రం చావు అట్లయితుంది. కాబట్టి రైతుని గౌరవించండి, రైతుని ప్రేమించండి. విషయం ఏంటంటే అసలు అది ఈ పంట కోసం కట్టుకున్న భార్య తాళి పుస్తక కూడా అమ్మి తెచ్చి మన చేనులో పెట్టుబడి పెడతాడు ఒక రైతు. కానీ వేరే ఏ అధికారులైనా ఏ సిటీలో ఉన్న వాళ్ళకైనా ఎవరైనా తాళి పుస్త ఎవరు అమ్మరు, అంత బాధ ఉంటుంది. అంటే ఈ మొక్కల మీద రైతుకున్న ప్రేమ అట్లా ఉంటుందని నేను తెలియపరుస్తున్నా. కాబట్టి రైతులని Thank you రైతు మిత్రులు. మీకు వీడియో నచ్చినట్టయితే ఇంకా ముందు ముందు నేను మీ బాలాజీకి సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నేను ప్రతిదీ రైతు పక్షాన ఉంటాను, రైతుని ప్రేమించేవాడిని. అందులో మొదటి నేను. ఎందుకంటే మా తాత రైతే, మా నాన్న రైతే, నేను కూడా రైతే. మా కొడుకులు మాత్రం చదువుకుంటున్నారు, వాళ్ళు కూడా రైతు అవుతారో ఏం చేస్తారో మనకైతే తెలియదు. కానీ రైతు అంటే నలుగురికి ఉన్న దాంట్లో నలుగురిని పెట్టేవాడే రైతు. ఇప్పుడు మన చేనులో ఒక కూలికి వచ్చినా కూడా మనం మధ్యాహ్నం తీసుకుపోయే అన్నం, పెరుగు కానీ పచ్చడి కానీ మనకి ఏ కూర వండినా కూడా నలుగురిని పంచే మనం తింటాం. ఎందుకంటే మనకు పనికి వాళ్ళు వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళు వాళ్ళకు ఫస్ట్ అన్నం పెట్టినాకనే మనం తినే ఒక బుద్ధి మాత్రం ఒక రైతు దగ్గరనే ఉంటుంది. నలుగురిని అన్నం పెట్టేది అంటే ఉత్తగా రాలేదు. ఈ దేశానికి రైతే రాజు అంటారు, కానీ అసలు నలుగురిని అన్నం పెట్టే రైతు రాజు కాదు, ఇలా జీరోగా మారిపోతాడు. కాబట్టి రైతుని ఆదుకోండి, రైతుని కాపాడండి, రైతుని గౌరవించండి, రైతు పక్షాన ఉండండి. జై జవాన్, జై కిసాన్. Thank you రైతు మిత్రులు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు ఇంకో ముందు ముందు నా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.